Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం లోక్సభ అసెంబ్లీలలో ఎస్సీ ఎస్టీలకు సీట్ల రిజర్వేషన్ అనే టాపిక్ ఇప్పుడు వార్తల్లో ఎందుకు నిలిచింది అనేది తెలుసుకుంటే కనుక, షెడ్యూల్డ్ కులాలు అంటే ఎస్సీ మరియు షెడ్యూల్డ్ తెగ అంటే ఎస్టీలకు లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలలో సీట్ల రిజర్వేషన్ల పొడిగింపు యొక్క చెల్లుబాటును భారత ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం పరిశీలిస్తుంది. అయితే వాస్తవానికి రాజ్యాంగ సభ పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం ప్రారంభ ప్రారంభమైనప్పటి నుంచి పది సంవత్సరాల పాటు మాత్రమే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ని ఉద్దేశించింది. అయితే రాజ్యాంగంలోని ప్రకరణ మూడు వందల ముప్పై నాలుగు రిజర్వేషన్లను నిలిపివేయడానికి కాల వ్యవధితో వ్యవహరిస్తుంది. ప్రతి సందర్భంలోనూ గడువును పది సంవత్సరాలు పొడిగిస్తూ అనేక సార్లు సవరించింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలోని రాజ్యాంగ నూట నాలుగవ సవరణ చట్టం రెండు వేల ముప్పైని లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లను ముగించడానికి గడువుగా నిర్ణయించింది. ప్రకరణ మూడు వందల ముప్పై నాలుగును సవరించడానికి మరియు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లను పొడిగించడానికి పార్లమెంట్ తన రాజ్యాంగ అధికారాన్ని పదే పదే ఉపయోగించవచ్చా లేదా అనే దానిని ఈ రాజ్యాంగ ధర్మాసనం పరిశీలిస్తుంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించిన నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది యొక్క రాజ్యాంగ బద్ధతను కోర్టు ప్రత్యేకంగా అంచనా వేస్తుంది. రాజ్యాంగంలోని ప్రకరణ పద్నాలుగు ప్రకారం సమానత్వానికి సంబంధించిన ప్రాథమిక హక్కును ఈ పదే పదే రిజర్వేషన్ పొడిగింపులు ఉల్లంఘిస్తాయని పిటిషనర్ వాదించారు. ఈ సవాలు నూట నాలుగవ సవరణకు మించి విస్తరించింది మరియు పార్లమెంట్ మరియు రాష్ట్ర అసెంబ్లీలలో ఎస్సీ మరియు ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించడం వెనుక ఉన్న మొత్తం సూత్రాన్ని ప్రశ్నిస్తుంది. అయితే ఈ రిజర్వేషన్ల పొడిగింపులు ఇతర వర్గాలను రిజర్వ్డ్ సీట్లలో పోటీ చేయకుండా మినహాయించాయి అని, తద్వారా ప్రభుత్వంలో సమాన ప్రా ప్రాతినిధ్య హక్కును ఉల్లంఘిస్తుందని పిటిషన్ వాదించింది. అయితే రిజర్వేషన్ కొరకు నిబంధన అనేటివి గనుక గమనిస్తే, లోక్సభ మరియు రాష్ట్రాల శాసనసభలలో షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలకు సీట్ల రిజర్వేషన్ కొరకు మరియు నామినేషన్ ద్వారా ఆంగ్లో ఇండియన్ వర్గానికి ప్రాతినిధ్యం కల్పించడానికి సంబంధించిన నిబంధనలు రాజ్యాంగం ప్రారంభమైనప్పటి నుండి ముప్పై సంవత్సరాల వ్యవధి ముగిసే సమయానికి చెల్లుబాటు కాకుండా పోతాయని రాజ్యాంగంలోని ప్రకరణ మూడు వందల ముప్పై నాలుగు నిర్దేశిస్తుంది. వాస్తవానికి రాజ్యాంగంలోని ప్రకరణ మూడు వందల ముప్పై నాలుగు ఎన్నుకోబడే సీట్లలో రిజర్వేషన్ను పంతొమ్మిది వందల అరవైలో నిలిపివేయాలని నిర్దేశిస్తుంది. అయితే ఇది ఎనిమిదవ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై వరకు పొడిగించబడింది. ఈ ప్రకరణ కాలానుగుణంగా సవరించబడింది. చివరి మార్పు రెండు వేల తొమ్మిదిలో తొంభై ఐదవ సవరణ ద్వారా చేయబడింది. ఇక రాజ్యాంగంలోని పదహారవ భాగం కేంద్ర మరియు రాష్ట్ర శాసనసభలలో ఎస్సీ మరియు ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించింది.